ఇటీవల మంచు విష్ణు తీసిన సినిమా కన్నప్ప. భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించారు. భారీ అంచనాల మధ్య విడుదలై హిట్ టాక్ సొంతం చేసుకుంది ఈ సినిమా. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో మోహన్ బాబు నిర్మించారు. రామాయణ్, మహాభారతం వంటి సీరియల్స్ రూపొందించిన డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ దీనికి దర్శకత్వం వహించారు. ఇందులో తమిళ్ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించారు. అలాగే ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, శరత్ కుమార్ కీలక పాత్రలు చేశారు. జూన్ ఇరవై ఏడున విడుదలైంది ఈ సినిమా. మొదటి నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది. ఈ సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అదిరిపోయిందని, బీజిఎం సాంగ్ సినిమాకి మరో హైలైట్గా నిలిచాయని ప్రతి ఒక్కరూ అన్నారు. ఇక క్లైమాక్స్లో విష్ణు నట విశ్వరూపం చూపించారంటూ ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమా కలెక్షన్స్ కూడా జోరు చూపించింది. తొలి రోజు నుంచి, తొలి ఆట నుంచి ఈ సినిమాకి సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది బాక్సాఫీస్ దగ్గర. ఇక ఈ సినిమాలో ప్రభాస్ నటించడంతో సినిమాకి మరింత కలెక్షన్స్ వచ్చాయి. బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. మంచు విష్ణు గత సినిమాలో చూసుకున్నట్లయితే అత్యంత భారీ బడ్జెట్ సినిమా ఇది. అలాగే వసూళ్ల పరంగా కూడా అత్యధికమైనటువంటి కలెక్షన్స్ తీసుకొచ్చిన సినిమాగా కూడా రికార్డు క్రియేట్ చేసింది. తొలి రోజు ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది వరల్డ్ వైడ్గా. ఇక రెండో రోజు ఇరవై కోట్ల రూపాయలు, మూడో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు ఏడున్నర కోట్లు, ఆరో రోజు నాలుగున్నర కోట్లు, ఏడో రోజు నాలుగు కోట్ల ఇరవై లక్షలు, ఎనిమిదో రోజు మూడు కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు రెండున్నర కోట్లు, పదో రోజు రెండున్నర కోట్ల రూపాయలు, పదకొండో రోజు పన్నెండో రోజు మూడున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఇక మంచు విష్ణు కెరీర్లోనే అత్యధిక ఓపెనింగ్స్ రాబట్టింది ఈ సినిమా. అదేవిధంగా వీకెండ్లో కూడా జోరు చూపించింది. శని ఆదివారాలు మంచి కలెక్షన్స్, నలభై శాతం ఆక్యుపెన్సీ కనిపించాయి. ఈ చిత్రాన్ని ఆవా ఎంటర్టైన్మెంట్స్ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్పై మోహన్ బాబు నిర్మించారు భారీ బడ్జెట్తో. ఈ సినిమాని తెలుగుతో పాటు కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఒకేసారి రిలీజ్ చేశారు. న్యూజిలాండ్లో సుమారు ఎనిమిది నెలలు చిత్రీకరించారు ఈ సినిమా. మొత్తం ఎనిమిది వందల మంది సిబ్బంది ఈ సినిమాకి వర్క్ చేశారు. పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన కన్నప్ప తొలి రోజు సుమారు ఉదయం ఏడు గంటల నుంచే చాలా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. విష్ణు కెరీర్లోనే ఒక మరుపురాని మూవీగా నిలిచింది. ఇక విమర్శకులు కూడా ఈ సినిమా చాలా బాగుందనే అభిప్రాయం తెలియజేశారు. ముఖ్యంగా క్లైమాక్స్లో విష్ణు నటన చాలా బాగుందని, ఎంతో అద్భుతంగా చేశారంటూ సినీ విమర్శకులు కూడా తమ అభిప్రాయం చెప్పారు. ఇక మూవీకి చాలా పాజిటివ్ టాక్ ఉంది. వచ్చే రోజుల్లో కూడా మంచి కలెక్షన్ సాధించే అవకాశం ఉందంటూ కూడా తెలియజేశారు. పాన్ ఇండియా వ్యాప్తంగా అన్ని భాషల్లో కూడా హైయెస్ట్ బుకింగ్స్ కనిపించాయి తొలి వారం కూడా. ఇక రెండో వారం కూడా చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై ఏడు నుంచి ముప్పై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. రుద్ర అనే క్యారెక్టర్లో ప్రభాస్ అద్భుతంగా చేశాడు. శివుడిగా అక్షయ్ కుమార్, కన్నప్ప తండ్రి శరత్ కుమార్, కిరాతగా చేస్తున్న మోహన్ లాల్, కన్నప్ప భార్య ప్రీతి ముకుందన్, ఇలా అందరూ తమ పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించి సినిమా విజయంలో భాగస్వామయ్యారు.